జై శ్రీరామ. 63 మంది నాయనార్లలో పూసలారు నాయనారు ఒకరు. ఏ పని చెయ్యాలన్నా దృఢ సంకల్పము, చిత్తశుద్ధి ఉండాలే కానీ కాని పని అంటూ ఉండదని పూసలారు నాయనారు కథ ద్వారా మనకు తెలుస్తుంది. తిరునన్రియూరు అనే గ్రామములో పూసలారు అనే శివభక్తుడు ఉండేవాడు. అతడు త్రికరణ శుద్ధిగా ఈశ్వరుని సేవించేవాడు. ఒకసారి ఆ భక్తుడికి శివాలయం కట్టాలని ఆలోచన కలిగింది. సంకల్పమైతే కలిగింది, కానీ ఆలయము కట్టాలంటే ద్రవ్యము లేదు. ఎంత కష్టపడ్డా సొమ్ము మాత్రము సమకూరలేదు. ధనము లేకపోయినా ఆలయము కట్టడానికి నిర్ణయించుకున్నాడు. పూసలారు నాయనారు ఆలయ నిర్మాణానికి మనసులోనే ఒక శుభముహూర్తము నిర్ణయించుకున్నాడు. అతని మనస్సులోనే వేదిక చేసుకున్నాడు. ఆ వేదిక పైన ఆలయ నిర్మాణానికి పునాదులు వేశాడు. మనస్సులోనే ఇటుకలు పేర్చి గోడలు కట్టాడు. మనస్సులోనే ఆలయము చుట్టూ శిల్పకళలను చెక్కాడు. మనస్సులోనే గోపురము పూర్తి చేశాడు. మనస్సులోనే ఒక బావిని త్రవ్వించాడు. ఇక ప్రతిష్ఠ కోసము దివ్యమైన శుభముహూర్తము నిర్ణయించుకున్నాడు. ఇది ఇలా ఉండగా కాంచీపురములో పల్లవరాజు అద్భుతమైన శివాలయాన్ని పాలరాతితో కట్టించి ఆలయములో ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించేందుకు ముహూర్తము నిర్ణయించాడు. ఆ రాత్రి శివుడు పల్లవరాజు కలలో కనిపించి, రాజా, నువ్వు నిర్మించిన ఆలయములో ప్రతిష్ఠితుడిని అయ్యేందుకు నీవు నిర్ణయించిన ముహూర్తానికి నేను రావడం లేదు. ఎందుకంటే తిరునండ్రియూరులో పూసలారు నాయనారు అనే భక్తుడు నా కోసము ఒక దివ్యమైన ఆలయాన్ని నిర్మించాడు. కాబట్టి నేను ఆ భక్తుని ఆలయములో ప్రతిష్ఠితుణ్ణి అవుతాను. కనుక నీ ముహూర్తము మార్చుకో అని చెప్పి అంతర్ధానమయ్యాడు శివుడు. వెంటనే పల్లవరాజు నిద్ర నుండి లేచి శివుడు మెచ్చుకున్న ఆ మహాభక్తుడిని చూడాలని తిరునన్రియూరు బయలుదేరి వెళ్ళి పూసలారు పాదాలపై పడి నమస్కరించి, అయ్యా, సాక్షాత్ పరమేశ్వరుడే మెచ్చుకున్న మీరు నిర్మించిన ఆలయములో ఈరోజు ప్రతిష్ఠ జరుగుతుందని ఇక్కడకు వచ్చాను. నన్ను అనుగ్రహించి మీరు నిర్మించిన ఆలయము చూపించమని కోరాడు. రాజా, ఆలయ నిర్మాణానికి సొమ్ము కోసము ఎంత ప్రయత్నించినా లభ్యము కాలేదు. అందుకని మనస్సులోనే శివుని ఆలయము నిర్మించాను. అందులోనే పరమేశ్వరుడిని ప్రతిష్ఠించాలనుకున్నాను అని చెప్పాను. పూసలారు కట్టించిన మానసాలయములో ప్రతిష్ఠితుడైన శివుణ్ణి పూజిస్తూ రాజు రాజ్యాన్ని వదిలి అక్కడే ఉండిపోయాడు. జై శ్రీరామ.